GUDUR పట్టణంలోని బాలాజీ నగర్లో శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థులు, ఉపాధ్యాయులు విజయవాడ వరద బాధితుల సహాయార్థం పట్టణంలో విరాళాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో Sri Gayatri English medium high school correspondent M Shivakumar, Pragathi Seva సంస్థ అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్, మునిరాజా తదితరులు పాల్గొన్నారు.
మానవ సేవే చేద్దాం చేద్దాం. వరద గుణమే మానవ చేద్దాం చేద్దాం. వరద బాధితులకు మానవ సేవే సేవ చేద్దాం చేద్దాం. వరద బాధితులకు చేద్దాం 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 చేద్దాం. ప్రార్థించే పెదవుల కన్నా వరద బాధితులకు చేయి చేయి కలుపుదాం. ప్రార్థించే చేయి చేయి కలుపుదాం. చేయి చేయి కలుపుదాం.
దీనికి చూపించబాక.
సో ఈరోజు అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ గాయత్రి ఈఎం హై స్కూల్ విద్యార్థుల తల్లిదండ్రుల సహకారంతో వరద బాధితుల సహాయార్థం దాదాపుగా పదకొండు వేల రూపాయలు విరాళం సేకరించడం జరిగింది. అలాగే సో అందరినీ ఈ అద్భుతమైనటువంటి ఈ సహాయ కార్యక్రమంలో భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో మా విద్యార్థులతో, మా శ్రీ గాయత్రి ఈఎం హై స్కూల్ విద్యార్థులతో గూడూరు పట్టణం నందు కూడా విరాళాలు సేకరించి అధిక మొత్తంగా మనం ఈ వరద బాధితుల సహాయార్థం పంపించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ విరాళ సేకరణ కార్యక్రమాన్ని శ్రీ గాయత్రి ఈఎం హై స్కూల్ ఆధ్వర్యంలో జరుపుతూ ఉన్నాం. దీనికి అందరూ చాలా అద్భుతంగా సహకరిస్తూ ఉన్నారు. అందరూ సహకరించి సో అధిక మొత్తంలో మనం విరాళం పంపించేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ధన్యవాదాలు.
ఈరోజు చాలా మహత్తమైన విజయాన్ని సాధించాలని శ్రీ గాయత్రి ఈఎం హై స్కూల్ వారు మంచి కార్యక్రమాన్ని పెట్టుకున్నారు. ఎందుకంటే మన విజయవాడ అతలాకుతలం అయిపోయింది. విజయవాడ నగరం అయితేమి, చుట్టుపక్కల డివిజన్లు అయితేమి అన్నీ కూడా ఏ ఒక్క ఇల్లు కూడా పనికి రాకుండా నేలమట్టం అయిపోయి ఉండే. దాన్ని మన గూడూరుకు సంబంధించిన డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు, మన ఎమ్మెల్యే గారి స్ఫూర్తితో శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూలు వాళ్ళ స్టాఫ్ అంతా కూడా నడుం బిగించింది. ఈరోజు వరద బాధ్యతల కోసం రోడ్డున అందరి అడిగి సహాయాన్ని అడిగి అభ్యర్థించడం ఈరోజు జరుగుతుంది. దానికి దాతలందరూ కూడా సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మొదట నిన్న ఉపాధ్యాయులందరూ కూడా కలిపి ఒక పదకొండు వేల రూపాయలు సేకరించారు. ఈరోజు పిల్లలు కూడా ఎంత సేకరిస్తే అంత అమౌంట్ని మొత్తం కలిపి మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇవ్వాలని ఆశిస్తున్నాం. దేవుడు దీనికి అనుగ్రహిస్తాడని కోరుకుంటూ, అదేవిధంగా ఇంతటి మంచి నిర్ణయాన్ని తీసుకున్న మా కరస్పాండెంట్ శివకుమార్ రెడ్డి గారికి మరోమారు ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు.
Good morning everyone. This is Kumar from class ten from Sri Gayatri English Medium High School. Today our uh, today uh, we, we school connected to uh, collect uh, funds for uh, Vijayawada floods. So please help us. Thank you.
Good morning everyone. I am very proud to participating in this fund collection from Sri Gayatri English Medium High School.